శ్రీశైలంకు వెళ్ళిన ప్రతి మనిషికి ఉంటుంది ఈ అమ్మవారి దర్శనం చేసుకోవాలి అని. కాకపోతే ఈ అమ్మవారి దర్శనం చేసుకోవాలంటే మన మనసులో ఉంటే సరిపోదు. ఇంకా అమ్మవారి అనుగ్రహంతో పాటు మనము ఎన్నో జన్మ జన్మల పుణ్యం ఇంకా చేసుకొని ఉండాలి ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అంటే. ఈ అమ్మవారు ఉండేది ఎక్కడ అంటే శ్రీశైలం జంగట్లో పెద్ద ఫారెస్ట్ ఉంటుంది. ఇరవై కిలోమీటర్ల లోపలికి వెళ్తే అమ్మవారు దర్శనం ఇస్తుంది. ఏముందిలే ఇంతలా చెప్తున్నావు, ఇరవై కిలోమీటర్ల దూరమే కదా, బైకో కారో పట్టుకొని వెళ్ళొచ్చు అని అనుకోకండి. ఎందుకంటే అక్కడికి ఎవరికి పడితే వారికి అనుమతి అయితే లేదన్నమాట. ఎంతో మంది శ్రీశైలం వెళ్తూ ఉంటారు కదా, అంతమందిలో ఒక నూట ఇరవై మందికి మాత్రమే ఆ భాగ్యం కలుగుతుంది. ఆ నూట ఇరవై మందిలో మనం ఉండాలంటే ఇంకా మాటలు కాదు, ఎంత అదృష్టం చేసుకుంటే ఆ నూట ఇరవై మందిలో మనం ఉంటామో. ఇక్కడ చూపిస్తున్న వాళ్ళకైతే మేము ఎంతో రుణపడి ఉన్నాము. ఎందుకనేది నేను తర్వాత చెప్తాను. అయితే మనం అమ్మవారిని దర్శించుకోవాలంటే ఫారెస్ట్ వాళ్ళ అనుమతితోనే వెళ్ళాలన్నమాట. ఒక రోజుకి నూట ఇరవై మందిని మాత్రమే తీసుకెళ్తారు. ఎవరికి పడితే వారికి ఇంకా అనుమతినైతే ఇవ్వలేదన్నమాట వాళ్ళు. నూట ఇరవై టికెట్లలో ఒక పదహారు టికెట్లు మాత్రం ఆన్లైన్ లో దొరుకుతాయంట. నూట నాలుగు టికెట్లు అయితే కంపల్సరీ మనము లైన్ లో వేచి ఉండి మాత్రమే తీసుకోవాలి. టికెట్లు ఇచ్చే సమయం పొద్దున నాలుగు గంటలకన్నమాట. మనం ఈ రోజు దర్శనం చేసుకుంటాము అంటే ఒక రోజు ముందు మాత్రమే టికెట్లు తీసుకోవాలి. మా వాళ్ళు మేము రేపు దర్శనం చేసుకుంటాము అనంగా పొద్దున మూడు గంటలకు వెళ్ళి లైన్ లో నిల్చున్నారు. అయినా మాకు టికెట్స్ అయితే దొరకలేదన్నమాట. అక్కడ టికెట్స్ దొరకడం అంటే చాలా కష్టం మరి. అప్పుడైతే మేము అనుకున్నాం ఇంకా మాకు అదృష్టం లేదేమో అని. మా దగ్గరికి అమ్మవారే పంపించిన దేవదూతలు అన్నమాట వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు రాత్రంతా నిద్ర పోగొట్టుకొని చలికి వణుకుతూ అక్కడనే ఇంకా జాగారం చేస్తూ ఉన్నారు కుర్చీలలో కూర్చుండి లైన్ లో. అక్కడ లైన్ లో ఉన్న వారికి ఒక్క మనిషికి మూడు టికెట్లు అయితే ఇస్తారంట. టికెట్ తీసుకున్న మనిషి అయితే కంపల్సరీ దర్శనంలోనైతే ఉండాలంట. ఎక్స్ట్రాగా వీళ్ళ దగ్గర ఏడు టికెట్లు అయితే ఉండే, మేము ఏడుగురమే ఉంటే ఇంకా సరిపోయింది అక్కడికి. ఇప్పుడైతే మనము నెక్కంటి జంగల్లో ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరికి అయితే దర్శనానికి వెళ్తున్నాము. చూడండి, జంగల్ అయితే మనము ఇరవై కిలోమీటర్ల లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. అడవి అయితే సూపర్ గా ఉందన్నమాట. ఫారెస్ట్ అయితే ఎంత సూపర్ గా ఉందంటే ఇంకా దీన్ని మాటల్లో వర్ణించలేము. నందనవనము అంటారు కదా, ఆ విధంగా ఉందన్నమాట. చిన్న చిన్న పూలు, పెద్ద పెద్ద చెట్లు, కంకవనము ఎంత బాగుందంటే సూపర్ గా ఉందన్నమాట. నాకైతే చూడడానికి రెండు కళ్ళైతే అస్సలు సరిపోలేదు. నేనేమనుకున్నా అంటే పోతా ఉంటే పోతా ఉంటే పెద్ద ఫారెస్ట్ కదా, ఎన్నో పులులు, జింకలు, దుప్పులు, ఎన్నో రకాల జంతువులు కనబడతాయేమో అని ఎంతో ఆశపడ్డా నేను, మంచిగా వీడియో తీసుకోవచ్చు అని. కాకపోతే ఇంత పెద్ద అడవిలా ఒక్క పిట్టింకా కనవలేదు. నాకైతే ఎంత ఆశ్చర్యం అనిపించింది. గడ్డి అయితే ఎంత పచ్చగా ఉందంటే పశువులకైతే సూపర్గా పనిచేస్తుంది. కాకపోతే పశువులు ఇంకా అటు ఎల్లవు ఎల్లవు కావచ్చు, అందుకోసమే గడ్డి ఇంకా సూపర్గా పెరిగి ఉన్నది. మనల్ని అయితే ఫారెస్ట్ వాళ్ళు వాళ్ళ జీబుల్లోనే తీసుకెళ్తారన్నమాట. మన వెహికల్స్ అయితే అలౌ చేయలేదు. ఒక్క జీబు కంటికి డ్రైవర్తో పాటు ఎనిమిది మంది మాత్రమే ప్రయాణం చేయగలరు. అక్కడికి వెళ్ళడానికి ఒక్క మనిషికి టికెట్ ధర వెయ్యి రూపాయలన్నమాట.
అన్ని జీబులు ఇంకా ఒకేసరిగా వెళ్తాయి, ఒకదాని వెనుక ఒకటి వెళ్తాన్ని చూడండి. టికెట్స్ తీసుకున్న వాళ్ళు ఇంకా తొమ్మిది గంటల్లోపు అయితే ఫారెస్ట్ వాళ్ళ ఆఫీస్ లో ఉండాలి. తొమ్మిది గంటలకు ఖచ్చితంగా జీబులు అయితే బయలుదేరుతాయి. మనం టైం తప్పించినామంటే ఇంకా మన పని అయిపోయినట్టే. మనం జీబులో కూర్చున్న తర్వాత ఫారెస్ట్ లోకి ఎంట్రీ అయ్యే ముందు మనం కూర్చున్న జీబుతో సహా మన డీటెయిల్స్ ఇంకా ఫారెస్ట్ వాళ్ళు ఒక బుక్ లోనైతే నోట్ చేసుకుంటారు. మళ్ళీ మనము తిరిగి వచ్చేటప్పుడు లెక్క సరి చూసుకుంటారు. అంత భద్రత చూసుకొని మాత్రమే వాళ్ళు మనల్ని లోపలికి పంపిస్తారు. ఇప్పుడు మీకు అర్థమై ఉండాలి మనం ఎంత పుణ్యం చేసుకొని ఉంటే అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది అని. ఇప్పుడైతే మనం ఇంకా దగ్గరికి వచ్చినట్టే. ఇప్పుడు మనం జీబులో నుండి దిగిన తర్వాత ఇంకొక కిలోమీటర్ దాకా నడుచుకుంటూ వెళ్ళవలసి ఉంటుంది. ఇప్పుడైతే అందరు ఇంకా జీబులో నుండి దిగుతున్నారు చూడండి. జీబులోకి వెళ్ళి దిగిన తర్వాత అయితే లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నాం ఇంకా అందరం కలిసి. వేరువేరుగా వెళ్లకుండా అందరం ఒకేసారిగా లోపలికైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ అడవి మధ్యలో అమ్మవారికి కావలసిన పూజా సామాగ్రి కొనుక్కోవడానికైతే కొన్ని షాపులు ఇంకా ఉన్నాయన్నమాట. ఒక మూడు రకాల పువ్వులు ఇంకా ఉన్నాయన్నమాట. ఎరుపు, పసుపు, తెలుపు రంగుల పువ్వులతో పాటు అగరువస్తులు, పసుపు, కుంకుమ, గాజులు, పసుపు కొమ్ము, దారము, మహాబిల్వపత్రి. ఇది తొమ్మిది ఆకులతోని ఉంటుందన్నమాట మహాబిల్వపత్రి. మేము ఇక్కడికి వచ్చింది కార్తీక మాసంలో కాబట్టి మూడు వందల అరవై ఐదు వత్తులు ఇంకా ఉన్నాయన్నమాట దీపం వెలిగించడానికి.
ఇదెంతమ్మా గాజులు? వంద రూపాయలు అమ్మ గాజులు.
ఇంకా నిమ్మకాయల దండ, అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయల దండ ఇంకా ఉంది.
పసుపు కొమ్ము ఏదైనా కోరిక ఉంటే కోరికని శివుని దగ్గర పెట్టి మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది.
నిమ్మకాయల దండకైతే వంద రూపాయలు.
వంద రూపాయలు.
పసుపు కొమ్ము, గాజులు, ఆకు, వక్కలు, పసుపు కుంకుమకైతే వంద రూపాయలన్నమాట.
ఇది అమ్మా గాజులు.
దీపం ఒక్కదానికైతే యాభై రూపాయలన్నమాట. ఒక కొబ్బరికాయకు యాభై రూపాయలన్నమాట. ఇంకా కావాలంటే మనము అమ్మవారుకు ఓడిబియ్యము, చీర, జాకెటి ముక్క ఇంకా తీసుకెళ్లొచ్చు. కాకపోతే మాకు తెలియక మేము అలాగే వెళ్ళాము. చిన్న చిన్న జాకెటి ముక్కలు అయితే అక్కడ దొరుకుతాయి. కాకపోతే చీరలు దొరుకుతాయో లేదో నాకు తెలియదు.
చూడండి ఇక్కడ నీళ్ళు అయితే ఎంత చక్కగా ఉన్నాయి నీట్గా.
ఇప్పుడు మేము పూజా సామాగ్రి తీసుకొని ఇంకా లోపలికైతే అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము.
వీడియోలు తీసుకుంటుంటే నేనైతే ఇంకా పడతానా, వాళ్ళు పోతాళ్ళు, నేను వెనక ఉన్నా.
అడవి లోపలికైతే నడుచుకుంటూ సగం దూరం వచ్చిన తర్వాత ముందుగానైతే మధ్యలో మనకు వినాయకుడు అయితే దర్శనమిస్తాడు. ముందుగా మనము ఏ శుభకార్యం చేసినా గానీ వినాయకునే ముందుగా మొక్కుతాము కదా, అందుకోసం వినాయకుడు అయితే దర్శనమిస్తాడు. ఇక్కడ వినాయకుని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. ఇంకా వచ్చేసినట్టే చూడండి ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ నేను ఒక అమ్మవారే ఉందేమో అనుకున్నా. ఇక్కడ ముప్పై ఇండ్లతో పాటు ఒక ఊరింకా ఉంది. చాలా బాగుందన్నమాట. ఇక్కడ మనం ఇంకా అక్కడికి వెళ్ళగానే ముందుగానైతే లైన్ లో నిలబడాలి. మాతో వచ్చిన మగవాళ్ళని లైన్ లో ఉంచి మేము ఇంకా దీపం వెలిగించడానికైతే వచ్చినాము. ముందుగా దీపం వెలిగించాలంట ఇక్కడ. ఇక్కడ దీపాన్ని వెలిగించే కాన్నైతే గంగాదేవి విగ్రహంతో పాటు కొన్ని రాతి విగ్రహాలు ఇంకా ఉన్నాయి. ఇంకా ఇక్కడ హోమగుండం ఇంకా ఉంది పెద్దగా. మనం కావాలంటే నెయ్యి, కట్టెలు గాని ఇంకా ఏమన్నా హోమగుండంలో వేసే సామాన్లు ఇంకా తెచ్చుకొని వేయొచ్చు. కాకపోతే మేము ఇక్కడికి మొదటిసారి వచ్చినాం కాబట్టి మేమేం తెలియకుండా వచ్చినాము. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా వచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా నేను చెప్పిన సామాన్లు తీసుకొచ్చుకొని కొన్నైనా గానీ. ఇక్కడ గుడి లోపలికైతే పాకుతూ వెళ్ళాలి. చూడండి అక్కడ మనిషి నిలబడి ఉన్న కాడ చిన్న సొరంగ మార్గం ఉన్నది. గుడి లోపలికి అంగవడి పాకుతూ వెళ్ళాలన్నమాట.
మనం నిలబడి వెళ్ళటానికి లేదు, ఇంకా అంగవడే ఉండాలి గుడి లోపల. మనం గుడి లోపలికి వెళ్ళడానికైతే ఎంతమందిని పడితే అంతమందిని ఇంకా పంపివ్వరు, నలుగురిని మాత్రమే పంపిస్తారన్నమాట. లోపలికి వెళ్ళిన నలుగురు బయటకు వచ్చిన తర్వాత మరొక నలుగురిని పంపిస్తారు. ఇక్కడ చూడండి పెద్ద కోనేరు అన్నమాట. దాని లోపలికి దిగడానికి చిన్న చిన్న మెట్లింకా ఏర్పాటు చేసుకున్నారు. వెనకటి కాలంలో వాళ్ళ అవసరాల కోసం దీన్ని ఏర్పాటు చేసుకున్నట్టు ఉన్నారు. ఇప్పుడైతే దానిపైన కొన్ని చెక్కలతో పాటు నెట్టింకా వేశారు. ఇప్పుడైతే అది వాడకంలో లేదు. ఇప్పుడైతే మీకు ఇక్కడ కనబడేది ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం అన్నమాట. గుడి లోపలనైతే నలుగురు ఐదుగురు కూర్చుండే అంత ప్లేస్ అయితే ఉంది. చూడండి ఎంత బాగా ఉందో. చుట్టూరుగా పెద్ద పెద్ద చెట్లతోని కంకవనంతోని చాలా పచ్చగా ఉంది. ఇక్కడికి రోజు వచ్చే భక్తుల కోసం అయితే చెంచులు అన్నం వండి పెడుతూ ఉంటారు వాళ్ళ డబ్బులతోని. అన్నము సాంబారు పచ్చడి అన్నమాట. పచ్చడి అయితే ఆల్ మిక్స్ పచ్చడి అన్నమాట. వాళ్ళు పోపు ఇంకా వెయ్యరు, చాలా బాగా చేస్తారు. మాతో పాటు వచ్చిన వాళ్ళు కొంతమంది ఇక్కడ అమ్మవారి కోసం నైవేద్యం అయితే అందిస్తున్నారు. పచ్చడి అయితే ఆల్ మిక్స్ కూరగాయల పచ్చడి అన్నమాట, సూపర్ గా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, నేను అమ్మవారి లోపలికి వెళ్ళినప్పుడు కొంచెం వీడియో అయితే తీసినాను. ఇప్పుడు మీ అందరికీ చూపిస్తాను, దర్శనం అయితే చేసుకోండి. నేను ఇక్కడి నుండి బయటికి వచ్చేంత వరకు సైలెంట్ గా ఉంటాను. మీరైతే చక్కగా దర్శనం చేసుకోండి అమ్మవారిదైతే.
పెట్టుకోండి పెట్టుకోండి పెట్టుకోండి.
పెట్టుకున్నావా?
స్వామి రావాలి మీరు కానించి.
కొంచెం ఇట్లా చూస్తా.
ఇప్పుడు వచ్చారా స్వామి వాళ్ళు?
ఇప్పుడే ఇంకా మాది కాలే.
హారతి తీసుకుని బయట శివుడు నాకు వెళ్ళి పూజ చేసుకున్నాను
పూజ
కదా.
నిమ్మకాయలు దండం వేసుకుంటా. వీడ ఇంకా కన్నా వినేసి
నిమ్మకాయలు ఇత్తలా మనం తీసుకపోతే
బయట కొట్టేసావు,
నిమ్మకాయలు
ఇత్తలా
చెట్టు కట్టేసావు కదా.
చెట్టు
నిమ్మకాయలు ఇత్తలా స్వామి
నిమ్మకాయ దండ తెలియదు.
తీసుకురా. అలియాలా అయ్యాలా?
బయట శివుడు ఉంటే అక్కడ పూజ చేసుకున్నారు.
శివుని కన్నా శివుని కాడ ఉంటుంది.
కదా
తీసుకో మమ్మీ తీసుకో. దండ నిమ్మకాయ
కదా.
బ్యాటరీ పంపిస్తాను సార్.
ఇప్పుడు ఇంకా గుడిలో నుంచి బయటికి వచ్చిన తర్వాత మనం తీసుకొచ్చిన పసుపు కొమ్ముని ఇక్కడ శివలింగం దగ్గర చెట్టుకు కట్టాలన్నమాట. మన మనసులో ఉన్న కోరికలు కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి ఇంకా ఒకే కోరిక కోరుకోవాలంట. ఇంకా రెండు మూడు కోరికలు లిస్టు చదువుతా అంటేనైతే కుదరదంట. అమ్మవారు ఒకే కోరిక తీరుస్తుందంట. ఒక కుటుంబానికి ఒక కోరిక కాదు, ఒక్క మనిషికి ఒక కోరిక అన్నట్టు. ఎంత కుటుంబంలో నుంచి ఎంత మంది వెళ్తే అన్ని కోరికలు అయితే కోరుకోవచ్చు. ఇంకా అక్కడికి వెళ్ళగానే ముందుగా మాట్లాడుకోండి, మీరు ఏమేమి కోరుకోవాలి అని అనుకున్న తర్వాత మాత్రమే కోరుకోండి. ఇప్పుడైతే ఇంకా మా దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి, అక్కడ పెద్ద చెట్టు తడకలు కట్టి కనబడుతుంది కదా, అక్కడనైతే శివుడు ఉన్నాడన్నమాట. మనం ఇంతకు ముందు పసుపు కొమ్ము కట్టింది అక్కడే అన్నమాట. ఇప్పుడైతే ఇంకా దర్శనం అయితే అయిపోయింది. నేనైతే ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ముప్పై కుటుంబాలతో పాటు ఊరే ఉందని చెప్పినా కదా, ఈ చెంచుల ఇండ్లన్నమాట. చూడండి ఎంత చక్కగా గడ్డి గుడిసెలు మంచిగా ఉన్నాయన్నమాట. నేనైతే వాళ్ళని చూడడానికి వాళ్ళ ఇండ్లని ఇంకా కొంచెం వీడియో తీసినట్టు ఉంటుందని కొంచెం లోపలికైతే వెళ్ళినాను. ఇంకా వాళ్ళ ఇండ్లు అయితే చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇలాంటి గుడిసెల్లో ఇప్పటి మనుషులకు దూరంగా ఇలాంటి మనుషులకు దగ్గరగా ఉంటే మనసు అయితే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే ఇలా బ్రతకడం అంటే చాలా ఇష్టము. మళ్ళీ జన్మంటూ ఉంటే మనిషిలాగానైతే పుట్టద్దనే కోరుకుంటాను నేను. ఒకవేళ మనిషి జన్మ ఎత్తితే మాత్రం ఇలాంటి స్వచ్ఛమైన మనుషుల మధ్యలో పుట్టాలని కోరుకుంటున్నా. ఇప్పుడైతే మనము ఎటువంటి మనుషుల మధ్యలో బ్రతుకుతున్నాము అంటే వాళ్ళ మనసులో మొత్తం ఇంకా కుళ్ళు కుతంత్రాలు ఎన్నో ప్లాన్లతోని జీవిస్తున్నారు. అటువంటి ప్లాన్లు ఇంకా మనకు చేతకావు. అటువంటప్పుడు ఇలాంటి స్వచ్ఛమైన మనసున్న వాళ్ళ దగ్గర ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా చూడండి అంతా అయిపోయింది. మేమైతే భోజనం చేస్తున్నాము. అన్నము ఆల్ మిక్స్ పచ్చడి అన్నమాట ఇదే. ఇంకా ఈ పచ్చడి ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఎన్నో రకాల పచ్చళ్ళు తిన్నా గానీ ఈ టేస్ట్ అయితే ఎప్పుడు రాలే. ఇంకా నేను ఈ పచ్చడిని మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటున్నా, కొంచెం టైం పడుతుంది. పచ్చడి అయితే సూపర్ గా ఉందన్నమాట. పచ్చడితో పాటు సాంబార్ ఇంకా వాళ్ళ మనసుల్లాగా స్వచ్ఛంగా సూపర్ టేస్టీగా ఉందన్నమాట. చూడండి ఇక్కడ గాజులు అయితే నేను అమ్మవారి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నా. ఒక్కదానికే కాదు, అక్కడికి వెళ్ళిన ప్రతి ఆడవాళ్లకు గాజులు, పువ్వులు, కుంకుమతో పాటు మనం తీసుకెళ్లిన నిమ్మకాయల దండ ఇంకా ఇస్తారన్నమాట. నిమ్మకాయల దండ మనం ఇంటికి తీసుకొచ్చుకొని మన గుమ్మానికైతే కట్టుకోవాలన్నమాట. ఇక్కడ మేము కొన్ని ఫోటోలు తీసుకున్నాము. ఇంకా బయలుదేరుతున్నాం అన్నమాట. ఇక్కడ వీడియోలో కనబడుతున్న వాళ్ళైతే మా చుట్టాలన్నమాట. మా చిన్నోడు గ్రీన్ కలర్ షర్ట్ వేసుకున్న పిల్లగాడు, వెనకాల వైట్ కలర్ షర్ట్ వేసుకున్న అతను మా ఆయన అన్నమాట. మేము అక్కడి నుండి బయలుదేరినప్పుడు మాకు చిన్న పిల్లలైతే ఎదురైందన్నమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు అయితే తినడానికి అక్కడ ఏమైనా దొరుకుతాయో లేదో అని కొన్ని సామాన్లు అయితే తీసుకెళ్లామన్నమాట. ఇంకా అక్కడ పిల్లగాళ్ళు మాకు రాంగా ఎదురైతే వాళ్ళకి ఇచ్చాము. ఇది ఇంకా నెక్కంటి జంగల్ లో ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనం అన్నమాట. ఈ వీడియో చూసిన వాళ్లకు సకల సంతోషాలు, భోగభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను. మీకు గాని ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకు ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరైతే ఏకే సరితకు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. నా ఛానల్లో మాత్రం కుకింగ్ వీడియోసే ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైనా ఇలా దేవాలయాలకు వెళ్ళినప్పుడు మాత్రం ఇలా వీడియో చేసి పెడతాను. అందరికీ ధన్యవాదాలు.